అందరికీ నమస్కారం. Welcome back to my channel. మనం ఎంత గొప్పవారమైనా, ఎంత డబ్బు సంపాదించినా పితరులు మనల్ని ఆశీర్వదించుకుంటే మనకి ఏది నిలబడదు. మన తల్లిదండ్రులు, తాత ముత్తాతలు వారి త్యాగాల వల్లే మనం ఏది సంపాదించినా వారి రుణం తీర్చుకోవడానికి మనం ఈ భూమి మీదకి వచ్చాం, ఇక్కడున్నాం. దేవతలను పూజిస్తే స్వర్గం ప్రాప్తిస్తుందని తాత ముత్తాతల నుండి మన పెద్దలు చెప్తూనే ఉంటారు. కానీ మనం పితరులకు శ్రాద్ధ కర్మలు, పితృతర్పణాలు చేస్తేనే ఆ దేవతలు మనల్ని అనుగ్రహిస్తారని తెలియచేసేదే ఈ మౌని లేక చొల్లంగి అమావాస్య కథ. అస్సలు చొల్లంగి క్షేత్రానికి అంతటి ప్రాధాన్యత ఎందుకుంది? ఈ కథలో సాక్షాత్తు పరమశివుడు యమధర్మరాజు ఒక రాజుకు ఎందుకు ప్రత్యక్షమయ్యారు? తర్వాత రాజుకి ఏం జరిగింది? ఈ కథలో వినండి. ఈరోజే ఆదివారం అమావాస్య. మన పితృదేవతలు మనల్ని ఎలా అనుగ్రహిస్తారో తెలుసుకోవాలంటే ఈ కథను ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా వినండి. ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీ అందరి సపోర్ట్ వల్లే నేను ఎక్కడి దాకా వచ్చాను. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళదాం. త్రేతాయుగ కాలంలో గోదావరి నది తీరాన చొల్లంగి అనే పుణ్యక్షేత్రం ఉంది. ఆ దేవాలయంలో వేదమంత్రాలు, గంటల శబ్దాలు ఆకాశాన్ని అంటుతూ ఉన్నాయి. విదర్భ దేశానికి రాజు సుధర్ముడు. ప్రజల్ని సొంత పిల్లల్లా చూసుకునేవాడు. కానీ అతని భార్యకు పిల్లలు లేరు. రాజు ఎన్నో పుణ్యకార్యాలు చేశాడు. గోదానం, భూదానం, ఆలయ నిర్మాణాలు చేశాడు. కానీ ఫలితం లేదు. పైగా రాజ్యంలో కూడా అప్పుడప్పుడు వర్షాలు కూడా పడటం లేదు, పంటలు పండటం లేదు. ఒకరోజు సుధర్ముడు తన రాజమందిరంలో కూర్చుని, భగవంతుడా, నేనేం పాపం చేశాను? ఎన్నో ధర్మాలు చేశాను, దానాలు చేశాను. ఈ పాపం నన్ను ఎందుకు వెంటాడుతుంది? అప్పుడే ఆకాశంలో ఒక దివ్యమైన స్వరం వినిపించింది. నారాయణ నారాయణ అనే స్వరంతో నారదుడు ప్రత్యక్షమయ్యాడు. సుధర్ముడు ఆయనకు సాష్టాంగ నమస్కారం చేశాడు. నారద మహర్షి చిరునవ్వు నవ్వుతూ ఇలా అన్నాడు, రాజా, నీ బాధకు కారణం నీ పాపం కాదు, నీ పితృల రుణం తీర్చుకోకపోవటమే. ఏంటి మహర్షి నారద, నాకు ఒక్కసారి వివరించండి అన్నాడు. రాజా, ప్రతి మనిషికి ఒక మూడు రుణాలుంటాయి. దేవరుణం, మనిషి రుణం, పితృ రుణం. మీ తాతలు ముత్తాతలు వారి పితరులు సరిగ్గా కర్మలు చేయలేదు. వారు పితృలోకంలో కష్టాలు పడుతున్నారు. ఆ బాధ్యత నువ్వే నెరవేర్చాలి. రాజు మహర్షిని వివరంగా చెప్పండి, ఇప్పుడే చేస్తాను అని ప్రాధేయపడ్డాడు. నీవు ఇప్పుడే గోదావరి తీరాన ఉన్న చొల్లంగి క్షేత్రానికి వెళ్ళు. రాబాబు అమావాస్య రోజున అక్కడ పితృతర్పణం చెయ్యి. ఆ స్థలం అన్ని పితృక్షేత్రాల్లో ఉత్తమమైంది. నీ పితరులు చేసిన కర్మకు మోక్షం రావాలంటే అక్కడ ఈ పితృతర్పణం నువ్వే స్వయంగా చేయాలి. ఇది సాక్షాత్తు విష్ణుమూర్తి చెప్పిన క్షేత్రం. చాలా రోజులు ప్రయాణం చేసి రాజు అతని పరివారం చివరికి చొల్లంగి క్షేత్రాన్ని చేరుకున్నారు. అక్కడ స్ఫటికంలాగా మెరుస్తున్న గోదావరి నది నీరు స్వచ్ఛంగా ప్రవహిస్తుంది. ఆ ఒడ్డున ఒక పురాతన శివాలయం వద్ద గోదావనాన్ని మహర్షి ధ్యానం చేస్తూ ఉన్నాడు. రాజు అక్కడికి వెళ్ళగానే సుధన్వుణ్ణి చూసి, రాజా, నీకోసం ఎదురు చూస్తున్నాను. తెల్లవారితే అమావాస్య, కర్మ చేద్దాం. తెల్లవారింది. మహర్షి సుధన్వుడి చేత స్నానం చేయించాడు. ఇక నల్ల నువ్వులు, తేనె, తులసి ఆకులు, అన్నం, పాలు, నెయ్యి ఇలా పూజలో పెట్టించాడు. రాజా, నదిలో దిగు, మోకాళ్ల లోతు నీళ్లు వచ్చే వరకు వెళ్ళు. దక్షిణం వైపు పితృదేవతలుంటారు, అటు మాత్రమే తిరుగు అన్నాడు. అలాగే రాజు నదిలోనికి దిగి నువ్వులు నీటిలో వదిలాడు. తండ్రి గారు, తాతగారు, మీ అందరికీ ఈ తర్పణం. మీరు ఈ రోజు నుండి తృప్తిగా రుణ విముక్తులై మోక్షం పొందండి. సుధన్వుడి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. వెంటనే ఆ నీళ్లు బంగారు రంగులోకి మారి ప్రాణం పోసుకున్నాయి అన్నట్లుగా ఉన్నాయి. ఆ తర్వాత నది ఒడ్డును కూర్చుని అక్కడ పెట్టిన పదార్థాలు అన్నం, పాలు, నువ్వులు కలిపి ఒక్కొక్క పిండాన్ని ఉంచుతూ ఇలా అన్నాడు. నా తండ్రి గారికి ఈ పిండం, తాతకు ఇది, ముత్తాతకు ఈ పిండం. మీరంతా నేను పెట్టే ఈ ఆహారాన్ని స్వీకరించండి. ఇలా పెడుతుండగానే సుధన్వుడి కన్నీళ్లు ఆగలేదు. నాయనా సుధన్వ, మేము మీ పితృదేవతలం. పైలోకంలో కష్టపడుతున్నాం. ఇప్పటి వరకు మోక్షం లేక బాధపడ్డాం. నీ తర్పణం ఈరోజు కార్యం మాకు నేరుగా చేరింది. సంతోషంగా స్వీకరించాం. నీ ఆప్యాయత, భక్తి, ప్రేమ మాకు ఎంతో తృప్తినిచ్చాయి. మేము సంతసించాం. మా లోకానికి వెళ్తున్నాం. నీకు తప్పక సంతానం కలిగి నీ రాజ్యం అభివృద్ధి జరుగుతుంది. మోకాళ్ల మీద సుధాముడు నమస్కరించాడు. శివాలయం పైనుండి ఒక ప్రకాశవంతమైన వెలుగు నిండింది. వెంటనే ఆ పరమశివుడు ప్రత్యక్షమయ్యాడు. రాజా, ఈరోజు ఈ క్షేత్రంలో కర్మ చేసిన పితరులకు మోక్షం కలుగుతుంది. నీకు ఈ పుణ్యం వల్లనే పుత్ర సంతానం ఒక్క సంవత్సరం లోపే కలుగుతుంది అని ఆశీర్వదించాడు పరమశివుడు. వెంటనే ఇంకో పక్కన ఉత్తర దిక్కు నుండి యమధర్మరాజు వచ్చి, రాజా, నేను పితరులకు పెద్దను. అమావాస్య నాడు భూలోకానికి మరియు పితరులోకానికి మధ్యలో ఒక ద్వారం తెరిచి ఉంటుంది. కానీ నీవు చేసిన చొల్లంగి క్షేత్రంలోని తర్పణ కర్మలు ఈనాడు తరతరాల పితరులకు చేరుతాయి అని యముడు దండాన్ని చూపించగానే అనేక మంది అతని పితరులు ఆత్మలు పైకి ఎగురుతూ ఆనందంతో నాట్యం చేయసాగాయి. యముడు కూడా రాజును ఆశీర్వదించి తిరిగి నరకానికి వెళ్ళిపోయాడు. ఇక ఆ సంవత్సరం ఒక అద్భుతం జరిగింది. వర్షాలు పడ్డాయి, పంటలు పండాయి. ఒక సంవత్సరంలోనే ఒక అందమైన మగ సంతానం కలిగింది రాజుకు. సంతోషించాడు.
పితరులు ఇచ్చిన బహుమానంగా భావించి ఆ బాలునికి పితృదత్త అని పేరు పెట్టి ఊరందరికీ పండగ చేశాడు. రాజ్యంలోని ప్రతి ఒక్కరికి తృప్తిపరిచే విధంగా, ప్రియమైన ప్రజలారా, మనం ఎన్ని గొప్ప పనులు చేసినా పితరుల రుణం తీర్చుకోకపోతే అవన్నీ కూడా వృధా. వారి అంశమైన మనం వారి ఆశీస్సులు లేకుండా ఏదీ సాధించలేము. మనకు ఎటువంటి శుభాలు కలగవు. చొల్లంగి అమావాస్య రోజు తర్పణం విధిస్తే ఏడు తరాల వారికి మోక్షం కలిగి పితృదోషం తొలగుతుంది. మీ పితరులు శాంతిగా ఉండకపోతే మీరు సంతోషంగా ఉండరు. ఆరోగ్యం, సంపద లభించి సత్సంతానం కలుగుతుంది. నేటికి ఈ చొల్లంగి అమావాస్య పవిత్ర దినంగా జరుపుకుంటారు. ప్రతి సంవత్సరం వేలాది మంది వారి వారి పితరులకు తర్పణ క్రతువులు చేస్తారు. ఇది ఒక్క ఆచారం మాత్రమే కాదు, భూలోకం పితృలోకం కలిసే పవిత్ర క్షేత్రం. మీ పితరులను గుర్తుంచుకుని వారికి తర్పణాలు విడిచి సంతృప్తి పరచడం అదే మీకు నిజమైన సంపద. కథ విన్నారుగా, రాజు తను ఎలా పితరులను సంతోషపెట్టాడు. మీరు కూడా ఖచ్చితంగా వారికి పితృతర్పణ కర్మలు చేయండి. వారి ఆశీస్సులు ఏడు తరాల వారికి అందించండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, తెలిసిన వారికి షేర్ చేయండి. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.